హాయ్ అండి అందరికీ. చూడండి, ఏంటా ఇది అనుకుంటున్నారా? మనం సాంబార్ ఎప్పుడైనా సరే పప్పు ఉడకబెట్టి అలాగే కొంచెం ఎక్కువ శ్రమలా చేస్తామండి. అలా కాకుండా మీకు ముందు వీడియోలో చూస్తే తెలుస్తుందండి, సాంబార్ పొడి అని మీకు సాంబార్ పొడి తయారు చేయడం చూపించాను. ఆ పొడితో మనం చక్కటి సాంబార్ రెడీ చేసేసుకోవచ్చండి. అలాగే చూడండి, మనం చింత చిగురు ఈ సీజన్లో చక్కగా దొరుకుతుందండి. ఆ చింత చిగురిని మనం తెచ్చుకుని చక్కగా పొడిలా చేసుకుంటే ఎంత ప్రోటీన్స్ ఉన్న పొడోనండి ఇది. అలాగా ఈ పొడి ఈ విధంగా తయారు చేసుకుంటే ఆరు నెలలు నిలవ ఉంటుందండి. అదేవిధంగా కరివేపాకు పొడి కంటి సమస్యలేంటి, అలాగే ఎన్నో సర్వరోగ నివారణ అండి ఇది. ఆ పొడిని కూడా మీకు తయారు చేసుకోవడం చూపిస్తాను. చక్కగా ఈ విధంగా ఈరోజు కరివేపాకు కారపొడి, అలాగే చింత చిగురు పొడి, మద్రాసు సాంబార్ పొడితో సాంబారు చక్కటి టేస్ట్ తోటి అని చెప్తాను కదండి. ఎప్పుడూని హెల్దీ టేస్టీ ఫుడ్స్ అంటే ఇవేనని చెప్తాను కదా. ఆ విధంగా ఈరోజు అన్నీ హెల్దీ ఫుడ్సేనండి. చక్కగా మనం ఈ విధంగా ముందే అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటే ఎంత చక్కగా కుదురుతాయోనండి ఇవి. మీరే చూడండి, మనం ముందుగా చక్కగా కరివేపాకుని ఈరోజు ఎంత ఫ్రెష్గా ఉందండి కరివేపాకు, అందుకని చెప్పి చక్కగా కరివేపాకు పొడి చేసుకుంటే మనం తరచుగా కరివేపాకు పొడిని మనం అన్నంలోకి తింటే అన్నంలోకి తినచ్చు, దోశల్లోకి, అలాగే ఇడ్లీకైనా ఎంత బాగుంటుందోనండి. ఇదిగోండి, చక్కగా మీకు చెప్పాను కదా, మనం పప్పు ఉడకబెట్టుకోకుండా మద్రాసు సాంబార్ పొడితోటి సాంబార్ తయారు చేసుకోవడం. మొదట మనం మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక ఆయిల్ వేసి, ఈరోజు నేను ఆయిల్ తోటేనండి తయారు చేసినవన్నీ కూడా ఆయిల్తో తయారు చేసేవి ఆయిల్తో తయారు చేస్తాను. అలాగే మనం ఆయిల్ తగ్గించాలనుకున్నప్పుడు వెన్న మీగడ నేతితో తయారు చేసుకుంటాను. ఈ విధంగా ఇదిగోండి, ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు. కరివేపాకు ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువగా వేసుకుంటే దీనిలోకి మనం సాంబార్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మెంతులు వేసుకోవాలండి. మెంతి ఫ్లేవర్ వచ్చి అసలు సాంబార్ ఉంటుంది, ఎంత టేస్ట్గా ఉంటుందోనండి. ఈ మద్రాసు సాంబార్ పొడితో తయారు చేసుకున్న సాంబార్ ఉంటుందండి, అసలు అమోఘమైన రుచి అని చెప్తాను కదా, అంత బాగుంటుందండి. ఆహా ఏమి రుచి కండి, ఇంకా బాగుంటుంది.
చూడండి, ఈ విధంగా పోపు వేగిపోయాక అసలు ఎంత ఈజీ అనండి ఇది సాంబార్ పెట్టుకోవడం పొడితో చేసుకోవడం వలన. ఇలా పోపు వేసుకుని మనం ఉల్లిపాయ అలాగే టమాటాలు వేసి, ఇంకా కూరగాయలు కావాలనుకుంటే ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు. కానీ ఈరోజు నేను ఉల్లిపాయ టమాటా మాత్రమే వేసాను. ఈ విధంగా కొంచెం ఒక్క నిమిషం పాటు ఒక ఒక నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ వేపుకుని అప్పుడు ఇలా చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. చింతపండు రసం వేసాక పసుపు ఎక్కువగా వేసుకుని మనం బాగా మరగనిచ్చుకోవాలండి. అలా మరగనిచ్చుకుని బాగా మరిగి ఉల్లిపాయ చక్కగా ఉడికిపోయాక మనం దానిలోకి చెప్పాను కదండి, మనం కందిపప్పు ఉడకబెట్టుకోక్కర్లేదని. ఈ విధంగా మరిగిపోయిన దానిలో మనం కొద్దిగా ఎక్కువసేపే మరగపెట్టుకుంటే టేస్టు మనకి చాలా బాగుంటుందండి. సాంబారు పొడిని మనం మామూలుగా కందిపప్పు ఉడకబెట్టుకుని తయారు చేసుకున్న దానిలో అయితే ఒకటి రెండు స్పూన్లు వేసుకుంటాం. అలా కాకుండా ఈ విధంగా తయారు చేసుకున్న సాంబార్లోకి మనం మనం తయారు చేసుకున్న క్వాంటిటీని బట్టి ఒక ఐదారు స్పూన్లు సాంబార్ పొడి. సాంబార్ పొడి అంటే మనం బజార్లో దొరికేది కాదండి, మనం హోమ్ మేడ్ సాంబార్ పొడిని తయారు చేసుకున్నాం కదండి, ఆ సాంబార్ పొడి మాత్రమే వేసుకుంటే ఈ విధంగా చక్కటి సాంబార్ రెడీ అయిపోతుందండి. చూడండి అసలు కలర్ ఎంత బాగున్నదో. చక్కగా మీరు నా లాస్ట్ వీడియోలు చూస్తే మీకు నేను సాంబార్ పొడి తయారు చేయడం, హోమ్ మేడ్ సాంబార్ పొడి కూడా తయారు చేయడం చూపించానండి. చక్కగా మనం సాంబార్ పొడిని ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే ఆరు నెలలు నిల్వ ఉంటుందండి ఆ పొడి. ఇలా ఎప్పుడైనా ఇన్స్టెంట్గా మనం సాంబార్ పెట్టుకోవాలనుకున్నప్పుడు కందిపప్పు ఉడకపెట్టకుండా చక్కగా క్విక్గా ఈ విధంగా మనం సాంబారు రెడీ చేసేసుకోవచ్చండి. అసలు ఈ సాంబారు ఉన్నదండి, మీకు చూపిస్తాను చూడండి తర్వాత. అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా చక్కగా కుదిరి చక్కటి వాసనతోటి గుమగుమలాడిపోతుందండి. ఇదిగండి మీకు చెప్పాను కదా, ఈ విధంగా మనం రెండు కరివేపాకు కారపొడి అలాగే చింత చిగురు పొడి ఈ రెండిట్లకి మనం ఈ విధంగా మొత్తం దినుసులన్నీ రెడీ పెట్టేసుకుంటే చక్కగా క్విక్గా అయిపోతాయండి ఇవి. ఇదిగండి ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా తీసుకుంటే రెండిట్లకి సరిపోతుంది. అలాగే ధనియాలు కూడా రెండిట్లకి వేసుకోవాలండి. నువ్వులు మటుకు మనం ఓన్లీ చింత చిగురు పొడికి మాత్రమే వాడుకోవాలి. మినపప్పుని కూడా రెండిట్లకి వేసుకోవాలి. శనగపప్పు మటుకు వేయడం లేదండి. కావాలనుకున్న వాళ్ళు శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర కూడా మనం ఒక స్పూన్ తీసుకుంటే అర స్పూన్ ఏమో చింత చిగురు పొడికి, ఒక అర స్పూను అలాగే కరివేపాకు కారపొడికి. ఈ విధంగా మనం వీటిలన్నీ సిద్ధం చేసేసుకుంటే చక్కగా చూడండి ఎంత బాగా రెడీ అయిపోతాయో ఈ పొడులు. ఈ పొడులు తయారు చేసి పెట్టుకుంటే చక్కగా మెతుకు మిగలకుండా తినేస్తారంటారు కదండి, అంత టేస్ట్ తోటి కుదురుతాయండి ఇవి. అసలు కరివేపాకు కారప్పొడి ఉన్నది ఎంత సువాసనతోటి ఎంత బాగున్నదనండి. వేగుతున్నప్పుడే చక్కటి వాసన వచ్చేస్తుంది. ఇదిగోండి, మొదట మనం చింత చిగురు పొడికి ఈ విధంగా మనం ఆయిల్ పెట్టుకు ఆయిల్ వేసుకుని మూకుడు పెట్టి ఆయిల్ వేసి అది వేడెక్కాక ఇలాగ మొదట పొ పొట్టి మినపప్పు వాడుకుంటే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. పొట్టు మినపప్పు వేసి జీలకర్ర, ఆవాలు, అలాగే ధనియాలు, ఎండుమిర్చి చెప్పాను కదండి మనం కొత్తిమీర కారంలోకి మటుకు చింత చిగురు కారంలోకి కొత్తిమీర వచ్చేస్తుందండి. చింత చిగురు కారంలోకి ఈ విధంగా మనం నువ్వులు వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. అసలు వేగేటప్పుడే మంచి వాసన వచ్చి గుమగుమలాడుతూ ఉంటుందండి. ఈ విధంగా ఎండుమిర్చి మనం చింత చిగురు క్వాంటిటీని బట్టి కొంచెం ఎండుమిర్చిని ఎక్కువ వేసుకోవడం తగ్గించు తగ్గించుకోవడం చేసుకోవాలండి. ఈ విధంగా మిగిలినవన్నీ కూడా నేను ఇప్పుడు చింత చిగురిని మూడు కప్పులు వాడానండి పెద్ద కప్పుతోటి. ఈ విధంగా నేను మీకు వేయడం చూపించాను. మీకు ఫస్ట్ నేను ప్లేట్లోకి ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కదండి, అవి సగం సగం వేసి మిగిలినవి కరివేపాకు కరివేపాకు కారపొడికి వాడుకోవాలి. ఈ విధంగా పోపు ఎప్పుడైనా సరే చెప్తాను కదండి, పోపు ఎంత బాగా వేగితే మనకి అంత బాగా ఉంటుందండి ఈ పొడి. అసలు ఆ చింత చిగురు పొడి ఉన్నది నువ్వులు వేస్తాం కదండి, ఎంత హెల్దీ అని చెప్పచ్చో. చక్కటి ఇదిగోండి. తర్వాత మీకు కరివేపాకు కారపొడి అని చెప్పాను కదండి, దానికి కూడా మనం ధనియాలు, అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఈ విధంగా మనం బాగా వేపుకోవాలండి. ఎంత వేపుకుంటే అంత బాగుంటుంది. చక్కగా బాగా ఒక మన ఐదు నిమిషాలు కానీ కొంచెం ఎక్కువసేపు వేపుకున్నా కూడా బాగా వేగేటట్టు వేపుకుంటే మనకి రుచి బాగుంటుంది. అలాగే నిల్వ ఉండడానికి కూడా ఎంతో ఉపయోగపడుతుందండి. ఈ కరివేపాకు కారపొడి కనుక తరచూ మనం అన్నంలో తింటే కంటి సమస్యలన్నీ సమసిపోతాయండి. ఈ విధంగా వేపుకుని రెడీ పెట్టేసుకుంటే చూడండి, మీకు చెప్పాను కదా సాంబార్లు సాంబారు ఈజీగా తయారు చేసుకునే సాంబార్ అని. చూడండి ఎంత బాగా తయారైపోయిందో, చక్కటి గుమగుమలాడే వాసనతోటి. మనం ఈ సాంబార్లోకి బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటేనే మనకి టేస్ట్ సూపర్గా ఉంటుంది. మెంతి ఫ్లేవర్ తోటి, బెల్లం టేస్ట్ తోటి, చక్కగా చింతపండు పులుపుతోటి అసలు అమోఘమైన రుచి అని చెప్తాను కదండి. అంత బాగా కుదురుతుందండి ఈ సాంబారు. మీకు చెప్పాను కదండి, చేసుకోవడం చక్కగా ఈజీగా అయిపోతుంది. అప్పటికప్పుడు కూడా మనం ఇడ్లీ తయా ఇడ్లీ వేసుకున్నప్పుడు ఈ విధంగా మనం ఫైవ్ మినిట్స్లో చక్కగా ఈ సాంబార్ తయారు చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా ఉన్నదో చక్కగా ఈ విధంగా తయారైన సాంబారు సూపర్ టేస్ట్ తోటి ఉంటుందండి. టేస్ట్ చూసి చూడండి, మీకు చెప్తాను ఎంత సూపర్గా ఉన్నదో. చక్కగా మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మీకు చూపించాను కదండి చింత చిగురిని ఎప్పుడైనా సరే మనం క్లీన్ చేసుకోవడం కొంచెం శ్రద్ధగా చేసుకోవాలండి. కొంచెం డస్ట్ కానీ ఏదన్నా ఉందనుకున్నప్పుడు డస్ట్ కంపల్సరీ కొంచెం మనకి ఇదిగా అనిపిస్తే చక్కగా ఇలా వాటర్లో బాగా క్లీన్ చేసేసుకుని ఇలా వడబుట్టలో వేసుకుని బాగా ఆరబెట్టుకోవాలి. అలా ఆరబెట్టుకుని అప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటే చూడండి ఈ విధంగా చక్కగా కడిగేసుకుని మనం ఈనెల్లా ఉంటాయండి, కొంచెం ముదురుగా ఉన్నప్పుడు ఈనెల్లా ఉంటే అవి ఈనెలన్నీ తీసేసుకోవాలి. ఈరోజు తెప్పించిన చింత చిగురు ఉన్నదండి, అసలు ఎంత బాగున్నదో. చక్కగా ఈనెలేమి ముదురుదు లేకుండా లేతగా ఉండడం వలన ఇలా కడిగేసుకుని వడబుట్టలో వేసేసి మనం వెంటనే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి మీకు ఇలాగా మనం మొదట చూపించాను కదండి, మనం చింత చిగురు పొడికి మనం వేపుకోవడం. అలా వేపుకున్న పదార్థాలన్నీ చల్లారిపోయాక ఇలా మిక్సీలో వేసేసుకుని ఉప్పు చేర్చి మిక్సీలో ఆడి మిక్సీలో వేసేసుకుని తర్వాత చింత చిగురు కూడా వేసేసి మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా పట్టుకున్నప్పుడు కొంచెం మనకి తీసిన వెంటనే కొంచెం ముద్దలా అనిపిస్తుంది, కానీ కాసేపు ఆగాక పొడి పొడిలా ఆడుతూ పొడి వచ్చేస్తుంది. అసలు ఈ పొడి ఉన్నదండి ఎంత బాగున్నదో, ఎంత ప్రోటీన్లు ఉన్న పొడి అంటే ఇదేనేమో అనిపిస్తుందండి. ఇది మనకి ఎప్పుడైనా సరే ఇలా తయారు చేసేసుకుంటే సీజన్ బట్టి ఆరు నెలల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఆరు నెలలు నిల్వ ఉంటుంది. అలాగే కూడా ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం తినొచ్చు. ఈ విధంగా తయారైన పొడిని అసలు పులుపు తగ్గడం కానీ అలాగే మనకి ఏది కూడా మనం వేపుకునే పోపును బట్టి కూడా మనకి చక్కగా పొడి తయారవుతుందండి. అసలు ఆరు నెలలు నిల్వ ఉంచుకున్నా కూడా పులుపు తగ్గదు, అలాగే టేస్ట్ మారదు. అంత బాగా వస్తుందండి ఈ పొడి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నువ్వులు వేయడం వలన చక్కటి టేస్ట్ వస్తుందండి. అన్నీ చ మనం వేసేవన్నీ కూడా చక్కటి హెల్తీ ఫుడ్సే కదండి, అందుకని ఆరోగ్యమైన పొడులని చెప్పచ్చండి. ఇదిగోండి, అలాగే కరివేపాకు పొడి కూడా ఈ విధంగా మనం వేపేసుకుని దీనిలోకి మనం ఉప్పు అలాగే చింతపండును కూడా చింతపండుని వేపు ఇలాగ మనం దినుసులన్నీ వేపుకునేటప్పుడే చింతపండు కూడా వేసేసుకుంటే కొంచెం మగ్గినట్టు అవుతుందండి. ఆ దాంట్లోకి ఇలాగ అన్నీ చల్లారబెట్టేసుకుని ఉప్పు చేర్చి మనం ఉప్పు తగినంత చేర్చుకుంటే టేస్ట్ అమోఘంగా వస్తుందండి. ఇలాగా ఈ పొడి కూడా రెడీ పెట్టేసుకో ఈ పొడి కూడా మనం మిక్సీ ఆడేసుకుంటే అసలు ఎంత బాగా పొడి రెడీ అయిపోతుందో, గుమగుమలాడే వాసనతో అని చెప్తాను కదండి ఎప్పుడుని, ఆ విధంగా తయారైపోతుందండి. మిక్సీ ఆడుకునేటప్పుడు ఈ పొడులు ఎంత బాగా వాసన వచ్చేస్తూ ఉంటాయో. అలాగే వేడివేడి అన్నంలోకి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే ఉంటాయండి, ఎంత సూపర్గా ఉంటాయో. చక్కగా మీకు చెప్పాను కదండి, కంటి సమస్యలకి చక్కగా చెక్ పెడుతుందండి ఈ కరివేపాకు కారప్పొడి. చక్కటి రెమెడీ అండి ఇది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చక్కగా ఇలాగా కరివేపాకు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కువగా ఉన్నప్పుడు కాదు కానీ అలాగ మనం కరివేపాకుని ఎప్పుడైనా సరే ఇలా ఎక్కువగా తెప్పించుకుని మనం పొడి పొడి చేసి పెట్టుకుంటే ఈ విధంగా పొడులు తయారు చేసుకోవడం వలన మనం వెంటనే క్విక్గా ఫుడ్ తయా ఒక్క రైస్ తయారు చేసుకుని మనం చారు పెట్టుకున్నా సరిపోతుందండి. ఈ పొడులతోటి మనం అన్నం తినేసి చారు వేసుకుని అలాగే పెరుగు వేసేసుకోవచ్చు. చూడండి, ఈరోజు తయారు చేసిన వంటకాలన్నీ కూడా గుమగుమలాడే వాసనతో అని చెప్తాను కదండి, అంత చక్కగా ఉన్నాయండి. మీరు కూడా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కటి మద్రాస్ సాంబారు పొడితోటి సాంబారు, అలాగే చింత చిగురు పొడి, అదేవిధంగా కరివేపాకు కారపొడి, ఇవన్నీ కూడా మీకు నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఈ సాంబార్ ఎప్పుడైనా సరే మనం సాంబార్ తయారు చేసుకునేటప్పుడు మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేసుకుంటేనే మనకి చక్కటి టేస్ట్ వస్తుంది.